ఫస్ట్ ఎడికి పోదామంటావు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా
సింపుల్ బాయ్. సో వీళ్ళంట ఇంట్రెస్ట్ లేదంటే వీళ్ళ మొక్కలకి యాక్టింగ్ రావట్లేదంటే అందుకే వద్దంటున్నారు. అది బై. అంటే
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మా ఫ్రెండ్
వచ్చిందండి వయ్యారి.
ఏ ఆగవే, చెప్పండి మీ ప్లానింగ్స్ ఏంటో.
టైం ఏమైతుంది?
హాయ్ ఫ్రెండ్స్,
ఆ తర్వాత ఆ బేస్, ఈ బేస్, ఈ తర్వాత ఈ
మేమైతే ఈ రోజు ప్లానింగ్ ఏం ప్లాన్ చేయాలి?
కొట్టు కొట్టు కొట్టు. ఏయ్
new year plan ఏం చేద్దామని డిస్కస్ చేస్తున్నాం.
అట్లంటే దానికి పెట్టాలా ఓడకతో కూడకపోయినా అబ్బాయి.
చెప్పు బేటా.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
అట్లంటే దానికి పెట్టాలా ఓడకతో కూడకపోయినా అబ్బాయి.
చెప్పు బేటా.
హాయ్. ఏయ్, ఏయ్, ఏయ్. ఏయ్, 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 మళ్ళీ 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 ఏయ్. అయ్యో. కొట్టు కొట్టు కొట్టు. బండి మళ్ళీ
సరిపోవట్లేదే.
దీని ఆశ ఒక్కసారి దీనిలో కూర్చోండి.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఏం లేదండి, new year సెలబ్రేషన్స్ కానీ ఫుడ్ కోసం అని బయటికి వెళ్ళాము. మెయిన్ నేను నా ఫ్రెండ్స్ కలిసి బయటికి వెళ్ళి ఏం చేసుకుందామని ఇంట్లోనే చిన్నగా సెలబ్రేషన్ చేసుకుందామని ఒక ఫన్ క్రియేట్ చేద్దామని అనుకొని మేము ఫుడ్ని అయితే బయటికి నుంచి తీసుకోవడానికి వెళ్ళాము.
ఫస్ట్ ఎడికి పోదామంటావు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
తందూరి ఫ్లేమ్స్కి అయితే వచ్చేసాము. చూడండి, నన్ను అయితే అసలు చూడనిస్తలేదు. బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేసాము. అండ్ స్టార్టర్స్ అయితే బయటనే తీసుకున్నామండి.
క్రియేటివ్ మొత్తం బయటికి తీస్తా, నా తడాక చూడు.
తగిన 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 టూ ఫోర్ తగిన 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 సిక్స్ ఎయిట్. ఆ పాట విలువ తెలుసా నీకు? You know the value. Where is the romance? I want romance. Yes.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా. తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఒక్కడు కూడా గుర్తొస్తుంది. అట్లా అయితేనే బాగుంటది.
ఇప్పుడు అన్నది
అది
అంతగానా?
కన్ను ఆపకండి, ఆపితే పోతుంది అది.
ఏమో చూపెట్టి నాకు అసలు ఒక్కరు కూడా గుర్తులేదు.
సరే, నీకు ఎందుకు గుర్తుంటుంది చూపి.
చూపెట్టేసిన అయిపోయింది.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏదో తేడాగా ఉందేంటి?
అతను చెప్పింది.
పెట్టండి మేడం.
ఆ, దా భయ్యా.
నువ్వు వచ్చే, నీకు చెప్తా.
ఆ, నువ్వేంటి అదృష్టం నాకు.
నీకు చెప్తా.
అయ్యా ఏం చేస్తున్నా?
అదే చూపి ఎక్కువ యాడ్ చేయడానికి.
వచ్చిందండి వయ్యారి.
అసలు అది చెప్పకుండా ఏదో చెప్తే.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నోట్లోనే తిరిగి.
అమేజింగ్.
పడి పడి
పడి పడి లేచే మనసు.
నువ్వే చెప్తా.
నేనే నా యాక్టింగ్ బ్యాడ్ యాక్టింగ్ కాదు కాదు.
నాది కూడా. ఏది ముక్కులో చేయకూడదు.
ఏ ఇసులే గెస్.
ఈయన చిరంజీవి.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
చిట్టి.
వెంకీ అవుతుంది.
ప్రభాసా, అల్లు అర్జున్, నాగార్జున, నాగార్జున, నాగార్జున.
చంద్రముఖి.
యాక్టింగ్ చేయి.
నాగార్జున ఆ. మాస్.
ఆ, అన్ని చిన్నప్పుడు.
Five, four, త్రీ, టూ, వన్.
mass మామ మాస్. సోగ్గాడే చిన్ని.
నీ ముఖం.
మరి
డాన్స్ సీన్ అని చెప్తే నాగార్జున అంటుంది.
మా సార్ రవితేజ ఏం
మరి నువ్వు ఏదో
ఏం చెప్పట్లే మళ్ళీ నేను గెస్ చేసిన.
నేను చెప్పిన ఫస్ట్ బ్యాడ్
తెలిసిందే చెప్పకు, తెలియదు చెప్పకు.
చెప్తా ఇట్లా మేము ముగ్గురం చెప్పాలి.
ఇప్పుడు మా ఆయన ఎంత బాగా చెప్తాడు.
సింపుల్గా.
చెప్పు.
హార్ట్.
హార్ట్.
ఇన్నిసార్లు ఆప్షన్స్ ఉండవు నిజంగా.
గుండెల్లోనా?
నువ్వు పోయినది ఏదో మూవీ అంటారు.
లవ్.
హార్ట్ బి.
నా గుండెల్లో, నా గుండెల్లో.
Five
ఎంతసేపు?
ఎవరిది చెప్పు.
గుండె నిండా.
సెవెన్.
రవి.
నువ్వు, నేను, మనిషి.
ఫైవ్.
నువ్వు నాకు నచ్చావా?
ఫోర్.
నువ్వు చెప్పండి.
త్రీ.
ఏమన్నా అర్థమైందా చెప్పనీకి?
మంచిగా చెప్తుండు. టూ.
లవ్, ఇష్టం.
మనసు.
హార్ట్.
మనసు.
మనసు.
పోయినా అయిపోయింది మనసు అంటే.
ఏ కొత్త పాత పాత.
అవన్నీ ఏం అవసరం లేదు. ఎంత మంచి చెప్తుండు మనసు అంతా నువ్వే అని
ఆ, సరే. ఆ, సరే ఇప్పుడు sahasra. ఏమో తెలుసా? గుండెకి బొక్క పడ్డది. అట్లనే లేదా
మంచిగా చెప్తుండు. మనసు అంతా నువ్వే అని చెప్తుండు.
ఏ, ఇట్లా అన్నాడు, ఇట్లా ఇట్లా అని రాసిండు. ఏం ఏం పెట్టాడు?
ఆ సరే పో, చెప్పండి. కొత్త మాట్లాడు కొత్తది. మో వచ్చిందమ్మా.
వయ్యారి.
నేను ఈజీగా చెప్తా.
నువ్వు చెప్పొద్దు.
బాబు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
ఎట్లుండాలి నెక్స్ట్ ఎవరు? ఇప్పుడు నువ్వు చెప్పు సిరి.
నాకు అసలుకే రాదు.
ఓ మంచి ఈజీ చెప్పు జరా.
నాకు అసలు సినిమా
నాన్నగారు ఉపయోగించు.
ఎట్లుండాలి నెక్స్ట్ ఎవరు? ఇప్పుడు నువ్వు చెప్పు సిరి.
నాకు అసలుకే రాదు.
ఓ మంచి ఈజీ చెప్పు జరా.
నాకు అసలు సినిమా
నాన్నగారు ఉపయోగించు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అయ్యో.
అంటే ఏదైనా సినిమాలో మూమెంట్స్ పెట్టు. లవ్, గుండె జారి.
దానికి అన్నట్టు.
అందుకే నేను చెప్పాలి బాహుబలి. ఇప్పుడు నెక్స్ట్.
ఇప్పుడు నేను మళ్ళీ చెప్తుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఇక చాలా బా నాకు అర్థం.
ఏ, మంచిగా ఉంది.
రైట్. సోది గేమ్ లా ఉంది.
సింపుల్ గాయ్స్. సో వీళ్ళంట ఇంట్రెస్ట్ లేదంట, వీళ్ళ ముఖాలకి యాక్టింగ్ రావట్లేదంట,
వచ్చిందండి వయ్యారి.
అందుకే వద్దంటున్నారు. అది My అంతే వీళ్ళకి.
బ్యాడ్. bye.
నాకు ఒకే ఒక గొర్రె ఇది.
ఉలాలా ఉలాలా నముబా గోపాల, కతులతోటే కాదు కంటి చూపుతోనే చంపాలా. ఉలాలా ఉలాలా నబాల గోపాల, కిసుల ఆట కొస్తా ప్లేసు టైము నువ్వే చెప్పాలా. అరే దా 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 రాజా, తెచ్చి పెడతా మెన్షన్ హౌస్ దర్వాజా. దా, దా, రోజా.
వస్తావో నట్టింటికే వస్తావో, నువ్వు అడుగైతే హిస్టరీ రిపీట్స్. బిడి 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 నీ చెయ్యే ఎత్తుకోవాలా. బిడి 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 నా చెంప మోగిపోయేలా.
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.